పామూరు ఎటు చూసినా ఆమడ దూరం పట్నమయ్యేను అని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో వివరించారు. పట్నం సంగతి పక్కన ఉంచితే ఎటు చూసినా ఆమడ దూరం ఆక్రమణలు అవుతున్నాయి. ఇప్పుడు మనం చూస్తున్నది పామూరు మండలం. పామూరులో అయ్యప్ప స్వామి గుడి వెనక వైపు నెల్లూరుకు వెళ్ళేటువంటి మార్గం వైపున ఆక్రమించినటువంటి స్థలాలను పంచాయతీరాజ్ శాఖ వారు స్వాధీనం చేసుకుంటున్న దృశ్యాలను మనం చూస్తున్నాం. వారం రోజుల క్రితం ఆటోలో అనౌన్స్మెంట్ చేసింది, స్వచ్ఛందంగా మేము మార్కు పెట్టినంత వరకు మీరే పగలగొట్టుకోవలసినది, మీరు ఆ పని చేయకపోతే మేము ప్రొక్లైన్ సహాయంతో పడగొడతామని చెప్పినా వినలేదు సరికదా, పగలగొట్టినప్పుడు చూసుకుందాం అని ప్రశాంతంగా ఉన్నారు. కాగల కార్యం గంధర్వులే తీర్చినట్లు ఆ రోజు రానే వచ్చింది. పోలీసుల సహకారంతో ఆక్రమిత స్థలాల వరకు పగలగొట్టేశారు. ఇప్పుడు పామూరు ఎటు చూసినా దుమ్మే దుమ్ము. మధ్యలో డివైడర్ వేసి పోనొక దారి రానొక దారి ఏర్పాటు చేసి పట్నంగా మార్చే ప్రయత్నం గవర్నమెంట్ చేపట్టింది. ప్రస్తుతం పామూరు పరిస్థితి చూడండి. పగలగొట్టించుకున్నవాడు బాధపడుతూ ఉంటే సందిట్లో సడేమియా అన్నట్లుగా దొరికిన ఇనప సువ్వలను వస్తువులను గోతంలో తోసుకుంటున్నవారు మరికొందరు. ఎవరి గోల వాడిది. C S Puram road, Nellore road, Kandukur road, Kanigiri depot వైపుకు వెళ్ళేటువంటి రోడ్ అంతా ఆక్రమిత స్థలాలను పగలగొట్టేశారు. ఇప్పుడు పామూరు విశాలంగా ఉంది. ఇంత ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించారా అని జనాలు ముక్కున వేలేసుకుంటున్నారు. మంచం ఉన్నంతవరకే కాళ్ళు చాపుకోవాలి. నా కాళ్ళు పొడవు, మంచం పొడవుగా ఉండాలంటే కుదరదు కదా. మళ్ళీ తిరిగి ఆక్రమించకుండా ఉంటే అదే పదివేలు. ఇంతటితో పామూరికి ట్రాఫిక్ కష్టాలు తొలగిపోతాయని ఆశిస్తున్నాను. చివరిగా ఒకటి, దక్కేది ఎన్నటికైనా దక్కుతుంది, దక్కనిది ఎన్నటికీ దక్కదు.